ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
Mining కార్యకలాపాలతో పాటు వచ్చే వ్యర్థాల నిర్వహణపైన యజమానులు దృష్టి సారించడంతో పాటు మైనింగ్ కార్మికుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు పేర్కొన్నారు. బుధవారం చీమకుర్తిలోని గ్రానైట్ క్వారీలను జిల్లా కలెక్టర్ పి రాజాబాబు సంతనూతలపాడు ఎమ్మెల్యే BN విజయ్ కుమార్ తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మైనింగ్ అధికారులు క్వారీలో గ్రానైట్ రాళ్ల వెలికి తీసే విధానాన్ని వివరించారు. గ్రానైట్ కంపెనీలోని గ్రానైట్ కటింగ్ మరియు పాలిష్ విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ మైనింగ్ కార్యకలాపాల ద్వారా గత సంవత్సరం 180 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం రాగా ఈ సంవత్సరం 220 కోట్ల రూపాయలు లక్ష్యంగా నిర్దేశించుకొనడమైందన్నారు. యజమానులకు ఎలాంటి సమస్యలు ఎదురైనా వాటిని పరిష్కరించేందుకు జిల్లా యంత్రాంగం ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. మైనింగ్ కార్యకలాపాలతో పాటు వచ్చే వ్యర్థాల నిర్వహణపైన యజమానులు అంతే స్థాయిలో దృష్టి సారించాలని కలెక్టర్ చెప్పారు. తద్వారా వాయు కాలుష్యాన్ని తగ్గించవచ్చన్నారు. మైనింగ్ కార్మికుల ఆరోగ్యంపై యజమానులు కూడా దృష్టి సారించాలని ఆయన చెప్పారు. ప్రభుత్వ యంత్రాంగం కూడా అవసరమైన ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తుందని అన్నారు. శాసనసభ్యులు BN విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మైనింగ్ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెంచేలా కార్యకలాపాలు ఉండాలన్నారు. డిఎంఎఫ్ నిధులతో ప్రజల అవసరాలు తీర్చడం పైన దృష్టి పెట్టామన్నారు. మైన్స్ యజమానులకు అవసరమైన సహాయాన్ని ప్రభుత్వం వైపు నుంచి అందించేలా ప్రతి నెల క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తామని అన్నారు. జిల్లా కలెక్టర్ వెంట SDC Vijayajyothi, RDO Lakshmi Prasanna, mining DD Rajasekhar, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వరరావు, ఎంఆర్ఓ బ్రహ్మయ్య తదితర అధికారులు పాల్గొన్నారు.
సార్ ఏం
నేను ఏమంటలేదు.
ఇదంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని దీని డైమెన్షన్స్ ఉంటాయి సార్, డైమెన్షన్స్ రావాలి. ఇది వేరే చోట పోలిస్తే ఇది ఉంది కాబట్టి తీసుకుంటున్నాను సార్. ఇది కింద డయాగ్నల్గా ఇట్లా గిన ఉంటే ఇంకా రిజెక్ట్ అవుతుంది సార్ క్లాస్. సో
లారీ 2
ఇట్లా పోయి అటు దిగింది.
లాంగ్ వెళ్తే అన్ని మొత్తం షార్ట్లు వస్తాయి. ముందు ముందు తమ్ముడు ఎందుకు వెళ్ళిపోతారు మీరు?
నేను ఇక్కడే ఉండేది.
మీ అందరికీ వాది తీసుకెళ్ళి.
ప్రకాశం జిల్లాలో one of the important sources mining. So అది వరల్డ్ ఫేమస్ గ్రానైట్ అనేది మన చీమకుర్తి ఏరియాలో ఉంది, గెలాక్సీ గ్రానైట్.
సో ఈ టోటల్ మనకి ఈ మైనింగ్ యాక్టివిటీ ఎట్లా జరుగుతుంది, తర్వాత మైనింగ్లో వచ్చినటువంటి వేస్ట్ డిస్పోజల్ ఎలా జరుగుతుంది, పొల్యూషన్ సంబంధించి ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ని అండ్ ఆల్సో ప్రోటోకాల్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనే విషయంలో పరిశీలించడానికి అని చెప్పేసి ఈరోజు చీమకుర్తి నియోజకవర్గం రావడం జరిగింది. నాతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ఆర్డీఓ గారు ఉన్నారు, అండ్ డీడీ మైన్స్ ఉన్నారు, మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా, అదేవిధంగా పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కొంతమంది కూడా ఉన్నారు. అందరితో కలిసి ఇది విజిట్ చేయడం జరిగింది. సో మనకి టోటల్గా లాస్ట్ ఇయర్ 180 క్రోర్స్ రెవెన్యూ రావడం జరిగింది. అయితే ఈ సంవత్సరం 220 క్రోర్స్ వరకు కూడా మనము టార్గెట్ పెట్టుకుని ఈ మైనింగ్ యాక్టివిటీలను అబ్జర్వ్ చేస్తూ, తర్వాత దీంతో పాటు అలైడ్ యాక్టివిటీస్ లైక్ ఏదైతే వేస్ట్ ఉంటుందో వేస్ట్ కూడా మళ్ళీ అది మెటల్గా కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అవి కూడా ఇప్పుడు వెళ్ళి చూడటం జరుగుతుంది. సో ఈ మైనింగ్ యాక్టివిటీలో బేసికల్గా మైనింగ్ యాక్టివిటీ వల్ల రాష్ట్ర ఆదాయం పెరగాలి, అంటే దాని ఉద్దేశం ఏంటంటే జిల్లా ఆదాయం కూడా పెరగాలి. సో మైనింగ్ సంబంధించినటువంటి ఏ విధమైన డిఫికల్టీస్ ఉన్నా అది జిల్లా యంత్రాంగం అంతా కూడా ముందుండి వాళ్ళకి అన్ని రకాలుగా సహకరిస్తుంది. అదేవిధంగా మైనింగ్ ఓనర్స్, ఈరోజు మనం మిడ్ వెస్ట్ మైనింగ్కి వచ్చాము. అది చాలా నీట్గా ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ వేలో నడుస్తుంది. సో మిగతా మైన్స్ కూడా ఇట్లా ఉన్నాయా లేవా అనేది కూడా ఈ మైనింగ్ ఇన్స్పెక్షన్ కూడా మనం ఆల్రెడీ చేయమని చెప్పేసి అన్నాము. ముఖ్యంగా మనకి దీంతో వచ్చే సమస్యలు ఏంటంటే మైన్ వరకు ఏదైతే ఓర్ వస్తుందో లేదంటే కనుక ఆ బ్లాక్స్ వస్తున్నాయో బ్లాక్స్ వరకు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి ఈ డిస్పోజల్ మీద చాలా తక్కువగా కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు. దానివల్ల చాలా పొల్యూషన్ వస్తుంది. సో దీని మీద ఇంతకుముందు పీసీబీ చైర్మన్ గారు కూడా వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఈ చీమకుర్తి ఏరియాలో హయ్యెస్ట్ పొల్యూషన్, పార్టికల్ వేస్ట్ వస్తుంది ఎయిర్లో అని చెప్పేసి అన్నారు. సో దాన్ని కూడా ఎగ్జామిన్ చేయాలి కాబట్టి దానికోసం కూడా మనం రావడం జరిగింది. సో నా యొక్క విజ్ఞప్తి అనుకోండి, లేదంటే కనుక నా యొక్క రిక్వెస్ట్ ఏముందంటే ఆల్ మైనింగ్ ఓనర్స్కి, మీరు మైన్ ఆపరేట్ చేసినప్పుడు ఈ పొల్యూషన్ ప్రోటోకాల్స్ మాత్రం 100% మీరు పాటించాలి. మీకు వేస్ట్ డిస్పోజల్ ప్రాపర్గా చేయాలి. మేము కూడా కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేస్తున్నాం ఎక్కడ వేస్ట్ డిస్పోజ్ చేయాలని చెప్పేసి. సో అలా కాకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ స్లర్రు, తర్వాత బ్లాక్స్ ఇవన్నీ కూడా పడేసేస్తే దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మైనింగ్ ఓనర్స్ అందరూ కూడా మైనింగ్ అభివృద్ధి చేసుకోవాలి, at the same time waste disposal కూడా ప్రాపర్గా జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇందులో భాగంగానే నాతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చారు. వారు కూడా ఈ మైన్ అంతా కూడా విజిట్ చేశారు. ఇంకా ఇప్పుడు కొన్ని 1 or 2 areas కూడా వెళ్తాము. అవి కూడా విజిట్ చేసిన తర్వాత దాన్ని కాంప్రహెన్సివ్గా ఇక్కడ ఉన్న వాడిని అబ్జర్వ్ చేసిన తర్వాత ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇవ్వాలో అవి ఇచ్చి, అదేవిధంగా మైనింగ్ ఓనర్స్ కూడా ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ పంపించాలో అవి కూడా చేసి అల్టిమేట్గా మైనింగ్ యాక్టివిటీ వల్ల ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకూడదు అనేది ముఖ్య ఉద్దేశం. Thank you. ఇవన్నీ కూడా మైన్స్కి సంబంధించి ఉంటుంది. ఒకవేళ మీరందరూ వెళ్ళి తొండపు తండాలకు వెళ్తే అక్కడ సేఫ్టీ లేకపోతే మళ్ళీ దానికి ఒక ఇష్యూస్ వస్తాయి, రకరకాలుగా ఉంటుంది. బట్ అల్టిమేట్గా మీడియాని తీసుకెళ్లాలనేది కాదు, కానీ సేఫ్టీ మెజర్స్ మైన్స్ కంపల్సరీ తీసుకోవాలి. మీరు న్యూస్ వేసినా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం దాని మీద, మీరు న్యూస్ మీద చేస్తాం.
సార్.
అంటే మళ్ళీ మీరందరూ కూడా లోపలికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఆ డేంజర్కి ఎక్స్పోజ్ అవ్వడం ఎందుకు? దాంట్లో పబ్లిక్ తెలియాలి కదా, చెప్తాం.
అలాగే డంపింగ్లు కూడా బాగా ప్రమాదకరంగా జరుగుతున్నాయి సార్. ఒక 5 నుండి 6 భద్రతా ప్రమాణాలు అనేవి ఏవి పాటించట్లేదు.
అదే దాని మీదే వచ్చాం, మాట్లాడతాం ఒకసారి,
పలుమార్లు మేము మీకు స్పందనలు కూడా ఇచ్చున్నాం గ్రీవెన్స్లో.
మేము మాట్లాడతాం. అది దానికోసమే నేను ఒకసారి ఫిజికల్గా చూడాలనే వచ్చా, ఎక్కడ డంపింగ్ చేస్తున్నారు, ఎలా వెళ్తుందని చెప్పి.
కలెక్టర్ గారితో, ఇతర అధికారులతో, డీడీ మైన్స్తో మనం ఒక మైనింగ్ ఇంపార్టెంట్ మైన్ని విజిట్ చేసి అసలు హోల్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది ఒక ఫస్ట్ హ్యాండ్ ఫీల్డ్ విజిట్ కోసం కలెక్టర్ గారు మేమంతా వచ్చాము. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మైనింగ్ యాక్టివిటీ గ్యాలక్సీ మైన్స్ అనేది మన ప్రకాశం జిల్లాకే, మా చీమకుర్తి ఏరియాకి అది ఒక చాలా ఫేమస్. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఆ విషయాన్ని. ఈ మైన్స్ చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది, గవర్నమెంట్కి చాలా రెవెన్యూ క్రియేట్ చేస్తుంది, పబ్లిక్ కూడా కొంత డెవలప్మెంట్ జరుగుతుంది, కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతుంది. సో ఇవన్నీ చూసుకొని ఒక మైనింగ్ యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తూ పబ్లిక్కి ఎక్కడ ఇబ్బంది జరగకుండా వెళ్ళాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఒకసారి మైనింగ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పబ్లిక్కి ఎక్కడ ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ రెవెన్యూ పెంచుతూ ఎక్కడ లీకేజెస్ రాకుండా, గవర్నమెంట్ రెవెన్యూ లీకేజ్ రాకుండా ఇవన్నీ చేయాలనేది మా అందరి ఉద్దేశం, గవర్నమెంట్ ఉద్దేశం. ఒకటి సార్ గారు ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ అందరు చెప్పారు, ఇక్కడ చాలా పొల్యూషన్, లాట్ ఆఫ్ హెల్త్. అందుకనే డిఎంఎఫ్ ఫండ్ కూడా ప్రజలకి ఎక్కడ అవసరమో దాన్ని ఉపయోగించి ఈ మైనింగ్ యాక్టివిటీ వల్ల పడే ఇబ్బందులను కూడా కొద్దిగా నలిఫై చేయడానికి మేము ముందుంటాము. ఏదైనా కానీ మేము కలెక్టర్ గారు మేమందరూ ఇచ్చే మా అడ్వైస్ కానీ సలహా ఏంటిదంటే, ఏదైనా కానీ రూల్స్ ప్రకారంగా లీగల్గా చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు లీగల్గా కొన్ని ఇది చేసినా కానీ లాంగ్ టర్మ్లో ఇండస్ట్రీకి మంచిది, ప్రజలకి మంచిది, అందరికీ మంచిది అని గుర్తించుకొని ఒక ప్రాపర్ వేలో with all safety measures mining activity చేస్తూ రెవెన్యూ జనరేషన్ ఎక్కడ ఇబ్బంది పడకుండా గవర్నమెంట్కి రెవెన్యూ జనరేషన్ వచ్చే విధంగా, పబ్లిక్కి ఎక్కడ హెల్త్ హజార్డ్స్ ఇబ్బంది లేకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మేమందరం కలిసి ఈ విషయంలో ముందుకెళ్తున్నాం. మేము కూడా ఇక్కడ ఉన్న మైనింగ్ ఓనర్స్ని అందరినీ, ప్రజల్ని ఈ దీంట్లో మీరు కోఆపరేట్ చేసి సజెషన్స్ ఇవ్వమని చేస్తున్నాం. ఇది ఒకటే ఫస్ట్ విజిట్, కలెక్టర్ గారు కూడా చెప్పారు. తర్వాత కూడా మిగతా మైన్స్ కూడా అప్పుడప్పుడు మంత్లీ ఏదైనా చూసి ఈ మైనింగ్ యాక్టివిటీ బాగా జరిగేటట్టు వాళ్ళకి మేము ఇవ్వాల్సిన సపోర్ట్ ఇచ్చుకుంటూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.